పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం విజయం చారిత్రాత్మకమని కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి అన్నారు. వలసపాకల గ్రామంలో కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే పిల్లి సత్యనారాయణమూర్తి అనంతలక్ష్మి నివాసం వద్ద ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే అత్యధిక మెజార్టీతో గెలవడంపై హర్షం వ్యక్తం చేస్తూ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలను చేసుకున్నారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి మాట్లాడుతూ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి కూటమి అభ్యర్థి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై ఒకటి మెజార్టీతో అఖండమైన గెలుపు సాధించడం చారిత్రాత్మకమని అన్నారు. కూటమి పాలనపై విశ్వాసంతోనే ప్రజలందరూ ఏకమై రాజశేఖరంకు ఘన విజయాన్ని అందించారని అన్నారు. ఈ గెలుపులో కీలకంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, పీఓసీలు వ్యవహరించారని అన్నారు. ప్రతి ముప్పై మంది పట్టభద్రులకు ఒక నాయకుడికి బాధ్యతలు అప్పగించామన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేసే బాధ్యత ప్రభుత్వానిదన్నారు. తల్లికి వందనం కూడా విద్యా సంవత్సరంలో ప్రారంభిస్తామని అన్నారు. అధినేతలు చంద్రబాబు, లోకేష్ మా పిలుపును శిరసా వహించి నాడు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించారని, నేడు కార్యకర్తలు, నాయకులు సుమారు మూడు నెలల పాటు అహర్నిశలు పేరాబత్తుల విజయం కోసం శ్రమించి కష్టపడ్డారని, వారు పడ్డ కష్టం వలనే పట్టభద్రుల వివరాలు లభ్యమయ్యాయని, వారి ఇండ్లకు వెళ్లి ఓటును అభ్యర్థించడానికి వీలు కుదిరిందని కొనియాడారు. ఈ సందర్భంగా పేరాబత్తుల గెలుపును స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల నడుమ కేక్ కటింగ్ చేసి పంచిపెట్టి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టించి పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యం అంటే ఐదు సంవత్సరాలకు ఒక ఓటు రావటం, ఓటింగ్, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. మరి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు కానీ, ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నప్పుడు కానీ, ప్రభుత్వం ఏర్పాటు చేయటంలో కానీ నాయకుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకాల్లో నడపాలి అని చెప్పి ఆలోచనతోటి ఉన్న ప్రభుత్వాన్ని, ఉన్న నాయకుడిని మనం ఎన్నుకోవాలి ఎప్పుడు కూడా. మరి అలాగే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని మేమందరం కూడా, మీరందరూ అత్యధికమైన మెజార్టీని ఇచ్చిన తర్వాత, మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్న వాగ్దానాలు నిలబెట్టుకుంటూ ముందుకెళ్తూ గతంలో ఉన్న అప్పులన్నీ కూడా ఒకటి ఒకటి బేరేజ్ వేసుకుని దాన్ని బడ్జెట్లో రూపకల్పన చేసి దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు అన్నింటినీ కూడా ఒకటి ఒకటి చేయటానికి రైట్ ఉంది. తల్లికి వందనం ఉన్నది ఇక్కడ మే మే నెలలో కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. సూపర్ సిక్స్ పథకాల్లో ఆరు పథకాలు అమలు చేయడానికి ఉన్న ప్రభుత్వం అలాగుంది. ఇటువంటి ఎమ్మెల్సీలు కానీ, రేపు సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ లేకపోతే జిల్లా పరిషత్తులు కానీ మున్సిపల్ ఎలక్షన్ కానీ వచ్చినప్పుడు ప్రభుత్వం మాట ఏ ప్రభుత్వం ఏర్పడిందో దానికి తగ్గ స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు అన్నీ కూడా అయితే పరిపాలించడానికి సులువుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మరి రెండింటినీ మద్దతు ఎలాగిచ్చారో రాబో కాలంలో వచ్చే ఎన్నికలకు కూడా అటువంటి మద్దతునివ్వాలి. కా ముందు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి. ఏది ఏమైనా సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు పాయింట్ నాలుగు ఆరు పాయింట్ పర్సంటేజ్ అయ్యింది. కానీ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కష్టపడిన దానికి ఆ పోలింగ్ అతి తక్కువ నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎవరికి ముప్పై మందికి ఇచ్చామో, ఎన్ని ఓట్లు పదమూడు వేలు ఉన్నాయో అన్ని ఓట్లు కూడా ఎవరు వస్తారు, ఎవరు రారు, ఎవరు హైదరాబాద్లో ఉన్నారు, ఎవరు మద్రాసులో ఉన్నారు, ఎవరు మన పార్టీకి వ్యతిరేకం అనేది ఇక్కడ ఉన్న ప్రతి వారికి కూడా తెలుసు. ఆ ముప్పై మందిలో ఇరవై ఏడు మంది వస్తారండి, ప్రతి ఇరవై తొమ్మిది మంది వస్తారు, ముప్పై మంది వస్తారని ఎవరి కాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. కానీ ఓటింగ్ నాడు కొంతమంది రాలేకపోయారు. దాన్ని నేను ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనప్పుడు చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు, ఒక గ్రాడ్యుయేట్స్, ఒక రకమైన ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు కూడా డబ్బులు ఇస్తే కానీ రానని ఒక శపథం ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మేము చాలా దిక్కున ఆలోచించాం. దానివల్లే ఈ అరవై నాలుగు పర్సెంట్ వచ్చింది. కానీ మోస్ట్ ప్రాబబుల్ ఖచ్చితంగా ఈ కాకినాడ రూరల్ ఈ జిల్లాలో ఉన్న ఏడు జిల్లాల్లో ఫస్ట్ స్థానం మాకు రావాల్సిన స్థానం ఉంది. అది కూడా మేము ఎనిమిది వేల చిల్లర ఓట్లు పోల్ చేయితే ఎనిమిది వేల ఓట్లు ఉన్న నియోజకవర్గాల్లో పోలింగ్ పోలింగ్ కొన్న ఓట్లలో లేరు. అయినా అక్కడక్కడ కొంతమంది మరి చాలామంది, కొంతమంది అయితే చాలామంది మరి డబ్బులు ఇస్తే కానీ మేము రాము అని అంటే చదువుకొని ఎడ్యుకేట్ చేసిన కొంతమంది ఈ విధంగా అంటాం బాధాకరం. ఒక
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రతి సోదరుడు ప్రతి సోదరిమణి కూడా రాజశేఖర్ గారిని, పేరాబత్తుల రాజశేఖర్ గారిని నెగ్గించడానికి రెండు నెలల మట్టించి కూడా కష్టపడి ప్రతి ఎక్కడైతే ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నాయో, టీచర్స్ కానీ ఓట్లు ఉన్నాయో అవన్నీ కూడా ముప్పైకి ముప్పై మందికి ఒకరిని పెట్టడం జరిగింది. ఆ పెట్టడంలో మంచితనం ఉందా, అతను ముప్పై ఎక్కడ ఉన్నాయో నిలుక్కుని వాళ్ళు కష్టపడి పోలింగ్ రోజును కూడా మేము నేను కడప మండలం ఉండటం జరిగింది. కడప మండలం కూడా అందరూ కూడా మా దగ్గరికి వచ్చి మేము ఓటు వేయడానికి వెళ్తున్నామని మళ్ళీ వేసిన తర్వాత అమ్మ మీరు చెప్పినట్టే మేము వేసామని చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ప్రతి వారు కూడా ముప్పై మందికి ఒకరు కాళ్ళు మీద రప్పించుకుని ఓటు వేసి వరకు కూడా నాలుగు గంటల వరకు కూడా అందరూ కష్టపడ్డారు. ఆ కష్టం ఇవాళ మనకి ప్రతిఫలం ఇచ్చింది. ఎవరు కూడా ఎవరికి ఒక రూపాయి ఇవ్వకోకుండా అందరూ వచ్చి ఓటు వేయటం జరిగింది. దాని మీద అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మిత్రపక్షం అందరూ కూడా కలిసి పనిచేసాం. దాని మీద మనం ఈవేళ విజయం సాధించుకోవడం జరిగింది. ఏదేమైనా ఇక్కడ సత్యబాబు గారు ఆ ముప్పై మందిని కూడా ఎక్కడ ఉన్నారు ఏటని చూసి రోజు కూడా ఇదే పని పట్టుకోవడం జరిగింది. అందువల్ల ఈవేళ మనం ప్రతి ముప్పై మందికి ఓటేసుకోవడానికి అందరూ సహకరించారు కాబట్టి ప్రతి వారికి నియోజకవర్గంలో ప్రతి సోదరుడికి ప్రతి సోదరిమణికి అందరూ కూడా వచ్చి ఓటేసినందుకు వారు రాజశేఖర్ గారు మనం ఏమైతే ఆయనకి ఓటేసి నెగ్గించామో మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఆయన వంతు ఆయన సహకారం అందించాలనేసి ఇందాకే నేను మాట్లాడటం జరిగింది. తప్పనిసరిగా చేస్తామా, మీరు అందరూ కష్టపడ్డారన్నారు. మనకి మంచి రోజులు వస్తాయి కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ధైర్యంగా ఉండి ఈ విజయం సాధించారు. ఈ విజయం వెనకాల మీరు అందరూ ఉన్నామలా ఈవేళ రాజశేఖర్ గారు నెగ్గడం జరిగింది. దీన్ని అందరూ అర్థం చేసుకుని ప్రతిఫలానికి మనం ఎదురు చూద్దామన్నా ఈ అవకాశం ఇచ్చిన నాకు ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
నాయకత్వం. నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం. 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.